హాయ్ అండి. ఈ కనిపించే ప్లాంట్ పేరు విరజాజి. విరజాజి పూలండి, చూపిస్తున్నాను చూడండి. ఇది హైబ్రిడ్, ఇది దేశవాళీ కూడా ఉంటుంది. హైబ్రిడ్ అయితే మనం కుండీలో పెంచుకోవచ్చు. అదే దేశవాళీ అయితే తీగలాగా మనం టెర్రస్ పైకి పాకించుకోవచ్చు. ఇది మాత్రం ఇలాగా చిన్నగానే ఉంటుంది, మొక్కలా ఉంటుంది ఇది. అదేమో పాదులా ఉంటుంది దేశవాళీ అయితేని. చూడండి, పువ్వులు పూసిన తర్వాత అలా కాయల్లా వస్తాయి. పువ్వులు ఎక్కువ పూయాలంటే ఈ టిప్ పాటించండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఇలాగా అవి కాయల్లా వస్తాయి. ఆ కాయల్లాంటివి పువ్వులు పూసిన తర్వాత మనం తీసేస్తూ ఉండాలి. ఆ గుత్తి గుత్తుల కింద వస్తాయండి అవి కాయల్లాగా, అవి తీసేస్తూ ఉండాలి. అప్పుడు పువ్వులు ఎక్కువ పూస్తాయి. అదే కాకుండా మనము దీనికి కడుగు నీళ్ళు పోస్తూ ఉండాలి. కడిగేస్తే ఎక్కువ బలంగా ఉండి పువ్వులు ఎక్కువ పూస్తూ ఉంటాయి. మనం తీగలాగా రాకపోయినా సరే మనం ఇది అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉండాలి. కట్ చేస్తే ఎక్కువ కొమ్మలు ఎక్కువ వచ్చి బుషీగా వచ్చి పువ్వులు ఎక్కువ పూస్తుంది. బొకేలా బాగా అందంగా ఉంటాయి. ఇది ఎక్కడైనా పెంచుకోవచ్చు ఇది ఈజీగా. మంచి పువ్వులండి ఇవి అయితే. విరజాజి మంచిది సన్నజాజి కన్నా. సన్నజాజి అయితే అప్పటికప్పుడు వాడిపోతాయి. విరజాజి అయితే నెక్స్ట్ డే పెట్టుకోవడానికి బాగుంటాయి. మార్కెట్లో అమ్మేవి ఇవే విరజాజులే. విరజాజి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. సన్నజాజి అయితే అందరికీ పడుతుంది, విరజాజి అయితే ప్రతి ఒక్కరికి ఇష్టమే. ఇలాంటి మొక్క కొమ్మ ద్వారా కూడా పెంచుకోవచ్చు. ఇది మేము కొమ్మ వేసాం, ఇది కొమ్మ ద్వారాగా వేసాం, సంవత్సరం అయింది వేసి. పైన ఆకులు అలా వచ్చినాయి అంటే ఏదో చీడ పట్టింది, మేమేం పట్టించుకోలేదు. అలా వచ్చినప్పుడు మనం కొమ్మలు విరగదీస్తే కనుక మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చి మామూలు మంచిగా వస్తాయి ఆకులు. లేకపోతే దీని మీద పుల్లని మజ్జిగ చల్లితే ఇలాగ ఆకు ముడత తెగిలిపోతుంది. అలా చేస్తే కనుక ఎక్కువ కాలం పండుతుంది. వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.